నా పెళ్లికి ముందు నేను ఒక పెళ్లికి వాళ్ళు మాకు బాగా దగ్గర రిలేటివ్స్ పెళ్లి కూతురు కూడా నాకు పరిచయం ఉంది పెళ్లి కూతురు కూడా పిలిచింది కదా అని తీరా అక్కడికి వెళ్ళాక పెళ్లి కూతురు పలకరిస్తే నవ్వాలా వద్దా అన్నట్టు నవి సైలెంట్ అయిపోయింది సరే పెళ్లి కూతురు నలుగురులో ఉంది సిగ్గుపడుతుందిలే అనుకుని అక్కడ నుంచి పక్కకు వచ్చేసి అక్కడ నుంచి బయటకు వచ్చి కూర్చుంటే పెళ్లి కూతురు తరపు వాళ్ళు కానీ పెళ్లి కొడుకు తరుపు వాళ్ళు కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా పలకరిస్తా విఐపి విఐపీనా వివిఐ నా వచ్చి నన్ను పలకరించడానికి పెళ్లి పనుల్లో అందరు బిజీగా ఉన్నారులే అనుకున్నాను తర్వాత మండపం దగ్గరికి వెళ్ళి కూర్చుంటే నా ముందున్న వాళ్ళని నా వెనక్కున్న వాళ్ళని నా పక్కన ఉన్న వాళ్ళని చుట్టూ అందరిని పలకరిస్తున్నారు కానీ నన్ను మాత్రం దగ్గర నేను ఆ ఊరు ఏమన్నా కొత్తగా వెళ్ళానా అంటే అంతకు ముందు ఆ ఊరికి చాలా సార్లు వెళ్ళున్నా అందరికి తెలిసిన వాళ్ళు ఇళ్ళకెళ్తే తినడానికి ఏమన్నా తెచ్చిపెట్టి పక్కన కూర్చోబెట్టుకుని మరి ఎవరని చెప్పిన వాళ్ళు అప్పుడు అలా ఉన్న వాళ్ళు ఇప్పుడు సడన్ గా ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నారా అంటే అప్పుడు మేము ఫైనాన్షియల్ గా స్ట్రాంగ్ గా ఉన్నాం ఇప్పుడు ఫైనాన్షియల్ గా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాం ఎవ్వరు ఏమనకపోయినా నన్ను ఎవరు పలకరించకపోయినా నాకెందుకు ఆ పెళ్లిలో చాలా అవమానంగా అనిపించింది ఆ పెళ్లిలో నేను రియలైజ్ అయింది ఏంటంటే పిలిచిన ప్రతి చోటకి పరిగెత్తకూడదు మనకి విలువ ఇచ్చే చోటకే వెళ్ళా